ఇంతమంది దళితులు ఎందుకు వచ్చినారు కదా, అవి చెప్పినారు కదా, దానికోసం చూపించాయి.
దళితుల ఆత్మీయ సమ్మేళనం.
మాట్లాడినాక ఆయన మాట్లాడతారు.
ఓకే, కళ్యాణదుర్గంలో ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తుంటే అక్కడక్కడ మేము చూస్తుంటే జనాలు ఏమంటున్నారంటే, సురేంద్రబాబు వచ్చిన తర్వాత నుంచి ఇక్కడ అంతకుముందు బాగుండేది సురేంద్రబాబుకి, ఇది మన రంగయ్య సార్ గారికి. ఈ సురేంద్రబాబు వచ్చినప్పటి నుంచి తగ్గింది అన్ని విధాలా అంటున్నారు. వాళ్ళు ప్రతి మండలము 5 మండలాలు ఉంటే కళ్యాణ్ కాన్స్టిట్యున్సీలో 5 మండలాలు ప్రతిరోజు కవర్ చేస్తున్నారు. 5 మండలాలు బాగా తిరుగుతున్నారు. రంగయ్య సార్ అయితే ఒక మండలం మాత్రమే తిరగగలుగుతున్నాడు, ఏదైనా ఒకే చోటుకే పోగలుగుతున్నాడు. వాళ్ళు భారీగా తిరుగుతున్నారు, చాలా కష్టపడుతున్నారు, కంపల్సరీ వాళ్ళే వస్తారు అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏమి చెప్పండి.
దీనిపైన మా అవగాహన ఏమంటే, ఇప్పుడు ప్రజెంట్ ఇంతకు ముందు ఉన్న చౌదరి అయితేమి, ఉన్న భారతీ చౌదరి అయితేమి, ఈ
ఉమా,
ఉమామహేశ్వర నాయుడు అయితేనేమి, వాళ్ళకి కనీసం చంద్రబాబు నాయుడు 5 ఏళ్ళు వాళ్ళ జనాల్లో తిరిగితే వాళ్ళకి టికెట్ ఇవ్వలేని పార్టీ, అలాంటి పార్టీని 5 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు మోసం చేశారు.
మైక్ కొంచెం పైకి పెట్టి.
ఇంకా అమిలినేనికి ఎట్లా ఓట్లు వేస్తారని మా జనాల అభిప్రాయం.
ఓకే,
రంగయ్య సారు ఇప్పుడు 5 ఏళ్ళు ఎంపీగా పరిపాలించి ఆయన ప్రజలకు చాలా మంచి చేశారు.
ఇప్పుడు సురేంద్ర పైన మీ అభిప్రాయం ఏమని అడుగుతున్నాం మేము.
సురేంద్ర బాబు పైన అభిప్రాయం ఏమంటే, ఆయనతో డబ్బు ఉంది అంటున్నారు, కానీ డబ్బు ఎవరు చూడండి.
ఆయనకి బాగా కష్టపడుతున్నాడు అంటున్నారు.
ఇప్పుడు జనాల్లో అభిమానం, జనాల్లో పని. మా సార్ వచ్చిన 2 నెలలకే 70 బోర్లు వేయించినాడు. 70 బోర్లు ఒక బోర్ బేల్కాల వీధి లైట్లు వేయించినాడు. ఏదో ఆయన రాయలకి డబ్బులు తెచ్చినాడు. అన్ని విధాలుగా ఆయన జనాల కోసం మంచికే తాపత్రపడుతున్నాడు. ఈ సురేంద్ర బాబు మొన్న వచ్చినాడు, ఆడ ఒక రోడ్డు వేసినాడు, నేను కాలువ చేపిస్తానంటే కాదు. ఇప్పుడు 7 ఏళ్ళ నుంచి అదే సురేంద్ర బాబే కళ్యాణదుర్గంలో నేనే కాంట్రాక్టర్, నేనే కాంట్రాక్టర్, కాలువ కాంట్రాక్టర్ అని చెప్పుకుంటున్నాడు. కనీసం 2 కిలోమీటర్ల మేర కానీ ముందుకు పోలే. మన ప్రజెంట్ మన వెనకల మన ఉషమ్మ గారన్నా వచ్చి కనీసం డబ్బులు వేపించినారు. మన ప్రజెంట్ ఫస్ట్లో ఓ 10 కిలోమీటర్లు కాలువ సాగింది. ఇప్పుడు 7 ఏళ్ళ నుంచి సురేంద్ర బాబు కాలువ నేను స్టార్ట్ చేసినాను, నేను స్టార్ట్ చేసినాను అంటున్నారు, కానీ కాలువ ఒక ఇంచు కానీ ముందుకు పోలే. అదే కంప్లీట్ చేసేయండి కదా.
అంటే ఇప్పుడు కొంతమందిగా ఏమి అభిప్రాయపడుతున్నారంటే, ఇప్పుడు ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు నేను అది ఇది హడావిడి ఇప్పుడు చేస్తున్నాడు, ఇంతకుముందు 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నాడు కదా, అప్పుడు ఏం చేయలేదే రంగయ్య గారు, ఇప్పుడు ఎందుకు అంత ఇదిగా చేస్తా, అది ఇదేదో ఇప్పుడు చేసేదేదో అప్పుడు చేయొచ్చు కదా ఎంపీగా ఉన్నాడు అని అంటున్నారు ప్రజల అభిప్రాయం అది.
దానికి ఏమైందంటే ఇప్పుడు 7 చోట్ల 7 మంది ఎమ్మెల్యేలు ఉంటారు.
దానిపై మీ స్పందన ఏమి?
ఈయన 7 చోట్ల కలిసి ఎంపీ, ఒక స్టేట్ ఎంపీ కాబట్టి ఆయన ఎమ్మెల్యేలు కాదని ఆయన చేసే కాదు, ఆయన కోటా కింద వచ్చిండేది చేసింటాడు అంతేగాని ఆయన వచ్చి ఇక్కడ చేసే కాదు కదా.
ఏం సార్ దీనిపైన మీ స్పందన ఏం చెప్పండి.
కారణాల వల్ల ఆయన ఎంపీ గారు ఉన్నప్పుడు రాలేకపోయాడు. కొన్ని కారణాల వల్ల, చనిపోయిన సమస్యల వల్ల రాలేకపోయాడు. ఇప్పుడు వచ్చినప్పటి నుంచి 3 నెలల కాలం వ్యవధి అయింది. ఈ 3 నెలల వ్యవధిలో ఆయన మంచి చేస్తున్న ప్రతి ఒక్క పల్లెల్లో కూడా 70 బోర్లు వేయించారు. ఒక్క బోర్ కూడా పేలుకోవడం లేదు. ఇప్పుడు రోడ్లు వేయిస్తున్నాడు. యాటకల్ నుంచి కన్నేపల్లి నుంచి యాటకల్ రోడ్డు వరకు కూడా పూర్తవుతుంది. ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా ఇలానే ప్రతి పల్లెకు బోర్లు, ప్రతి పల్లెకు రోడ్లు, 114 చెరువు నీళ్లు కూడా తెప్పించాలని ఆయన తపత్రయపడుతున్నాడు.
ఇప్పుడు భారీగా కొంతమంది ఇప్పుడు దళితుల ఆత్మీయ సమ్మేళనం ఇప్పుడు మీరు ఈరోజు జరుపుకుంటున్నారు, సమ్మేళనం కలిపినారు, ఓకే బాగుంది. కానీ దళితులు చాలామంది ఆల్రెడీ అక్కడ పార్టీలో పోయి గుంపులు గుంపులుగా చాలామంది అన్ని మండలాల నుంచి కూడా పోయి చేరుతున్నారని మేము విన్నాము. అది ఎంతవరకు మీరు చూస్తూ ఉంటారు కదా, అది ఎంతవరకు నిజము?
అన్నా డబ్బులు ఇస్తే ఎవరైనా వస్తారన్నా. మేము అభిమానంతో వచ్చినాం, అభిమానంతో వచ్చినారు. ఇక్కడ డబ్బులు ఇస్తే ఎవరైనా వస్తారు అక్కడికి. ప్రతి ఒక్కరు ఈ పల్లెల నుంచి కాదు, ఆయన కర్ణాటక, ఉరుకొండ, అనంతపురం నుంచి తెప్పించుకునే జనాలను. మా వరకు అయితే మేము ఇక్కడ ఎస్సీ సమ్మేళనం వరకు అయితే అభిమానంతో వచ్చిన వాళ్ళు మేము.
ఇప్పుడు చాలా డబ్బు ఖర్చు పెడుతున్నాడు, వచ్చిన రోజు నుంచి కూడా బాగా కష్టపడుతున్నారు అవతల పార్టీ వాళ్ళు అంటున్నారు. మళ్ళీ మీ అభిప్రాయం దానిపైన ఏం, మీ ధీమా ఏంటి? మీరు ఏ విధంగా గెలుస్తాం అతని పైన అనుకుంటున్నారు?
మేము ఏ విధంగా గెలుస్తామనేది ఏం లేదు. మాకు వచ్చేసి ఇప్పుడు జగనన్న పథకాలే మమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నాయి.
గెలిపిస్తాయి
ప్రతి ఒక్క పల్లెకి వెళ్తే ప్రతి పల్లె చూడండి, ఇప్పుడున్న అభివృద్ధి చూడండి. ప్రతి ఒక్క వసతి అయితేనేమి, విద్యార్థి అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క రైతుకు ఇవన్నీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క చేయూత పథకాలు అయితేనేమి ఇవన్నీ సమకూరుస్తున్నారండి.
చేయూత.
జగన్మోహన్ రెడ్డి గారి పథకాల వల్లనే ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా మరి రాబోయే రోజుల్లో కూడా మరిన్ని పథకాలు తీసుకురావాలని ఆయన అభిప్రాయం, ఆయన
రుణమాఫీ చెప్తారేమో jagan గారు అని చాలా ఆశించారు ప్రజలు.
రుణమాఫీ వస్తే ఇంక 100 175 175 పక్కా. ఇదైతే 100% నేను ఛాలెంజ్ చేస్తా.
అదే అతను చెప్తాడేమో అనుకున్నారు. మేనిఫెస్టో ఇంకా ఇంకా కొంచెం లేట్గా అంటున్నారు. ఏమన్నా వచ్చే ఇది ఉందా, ఏమన్నా అవకాశం ఉందా అంటారా?
మాకైతే 9వ తారీఖు పండుగ రోజు ఏదో ఉగాది పండుగ సందర్భంగా విడుదల చేయాలనుకున్నారు. మరి ఆయన వల్ల అయితే మాకైతే అదే 1,00,000 రూపాయలు ప్రకటిస్తే చాలండి. 175 175 అయితే పక్కా. ఇదైతే నేను రాసిస్తా, ఛాలెంజ్ చేస్తా, పందెం కాస్తా, ఎవరికైనా కానీ challenge.
Okay sir, thank you very much. మేము JBN channel reporters. నాకు ఈ కళ్యాణదుర్గంలో ఇప్పుడు సురేంద్రబాబు అని కొత్త వ్యక్తి వచ్చినాడు,
అవును.
బాగా దూసుకుపోతున్నాడని విన్నాము కళ్యాణదుర్గంలో. ఆయన సురేంద్రబాబుకి తప్పితే వేరే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా రంగయ్య కంపల్సరీ గెలిచేవాడు. సురేంద్రబాబు వచ్చినాడు కాబట్టి చాలా టఫ్గా ఉంటుంది అంటున్నారు.
ఆయన ఆయన దూసిపోయేదానికి ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఇంకోటి కాదు, ఒక పెద్ద కాంట్రాక్టర్ ఆయన.
దానిపైన మీ అభిప్రాయం ఏమి?
ఆయన వచ్చి దూసిపోయాడే. ఈయన ప్రజల మనిషి, రంగయ్య అనేవాడు ప్రజల మనిషి, ప్రజాసేవ చేసేవాడు. పీడీగా పనిచేసి అప్పుడు గుర్తించి jagan సార్ గుర్తించి ఎంపీగా 1,00,000 మెజార్టీతో గెలిచాడు. ఇప్పుడు కూడా అదే మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ మెజార్టీతో 50-60 వేల మెజార్టీతో గెలుస్తాడు ఈరోజు పీడీ రంగయ్య గారు ఖచ్చితంగా. కాబట్టి ఆయన కాంట్రాక్ట్ వర్క్ చేసినవాడు ఇప్పుడు ప్రజల్లాడు తెలుసుకున్నట్టు నేను డబ్బుతో వచ్చినాడు. ఆయన డబ్బుతో వచ్చి నీ డబ్బులు ఇచ్చి నాకు డబ్బులు అయితే నాకు బెండ్ అవుతారని చెప్పేసి డబ్బు ఇచ్చి ఓట్లు వేయించుకుంటారని అనుకున్నాడు. అది భ్రమ. ప్రజలైతే jagan సంక్షేమ పథకాల్ని చాలా గుర్తిస్తున్నారు. ఆ సంక్షేమ పథకాలు ఈరోజు గెలిపిస్తాయి మాకు అని చెప్పి
అదే
అక్కడ ఎంపీగా ఉన్నప్పుడు కూడా దివాకర్ రెడ్డి గారికి దండిగా డబ్బు ఉంది కదా సార్, అయినా ఎందుకు అక్కడ మెజారిటీ వచ్చి గెలిచాను సార్?
ఎంపీగా రెడీగా ఉంది.
అక్కడ మంచి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు చేస్తున్నాడు, ఖచ్చితంగా ఇప్పుడు కూడా ఖచ్చితంగా గెలుస్తాడు
ఇప్పుడు జరుగుతున్నదంతా పెత్తందారులు పేదలకు జరుగుతున్న యుద్ధం ఇది.
ఇప్పుడు కళ్యాణదుర్గంకి వచ్చినాడు సురేంద్రబాబు అనే వ్యక్తి, అతను కూడాను అతను ఇంకా వస్తూ వస్తూనే తనకేం రాజకీయం తెలియకపోయినా కూడా ప్రజలకు సహాయ సహకారాలను ఆయన 100% అందిస్తున్నారు.
ఏం చేస్తున్నాడు
అందుకని ప్రజల అభిప్రాయం ఈ విధంగా ఉంది అని చెప్పి మేము విన్నాము. అది ఎంతవరకు నిజమంటున్నారు?
ప్రజల సహకారం ఏం చేస్తున్నాడు ఈరోజు?
సార్. అవన్నీ
అంత రాంగేనా?
మా ప్రజల సహకారం ఏం చేశాడు ఈరోజు?
అంత రాంగే సార్. అది ప్రజాసేవకులు వేరే సార్, కాంట్రాక్ట్ డబ్బు ఉండేవాళ్ళు వేరే.
రంగయ్య సారు ప్రజల్ని గుర్తించి 66 బోర్లు వేశాడు. అందులో 64 బోర్లు సక్సెస్ అయినాయి. ప్రజలు సంతోషంగా ఆర్జిస్తున్నారు, ఆయన్ని చేకూరుతున్నారు. ఆయన ప్రజల మనిషి వచ్చేసి దేవుడు కూడా ఆయన కరుణించినాడు. మరి తర్వాత రైతులకి 100 డీపీలు 100 ట్రాన్స్ఫార్మర్లు పెండింగ్ ఉన్నటువంటి క్లియర్ చేసి ఈరోజు ఇప్పించినాడు. ప్రభుత్వంతో కొట్లాడి కొట్లాడి ఇప్పించినాడు.
ఇతనైతే 114 చెరువులకు నీళ్ళు ఇస్తాడు అని
114 చెరువులు ఎట్లా ఇస్తున్నాడు?
గత ప్రభుత్వంలో ఉండింది కదా, అభివృద్ధి చేసేవాడు ప్రజలకి చేసేవాడు అయితే ముందు రావచ్చు కదా.
నమ్మకం కూడా ఉంది మాకు.
ఇప్పుడు వచ్చి నేను ఒక 114 సెంట్లు ఇస్తానంటే ఎంత ఇస్తావు? ఇప్పుడు టెండర్ ఆయనే తీసుకున్నాడు, ఇప్పుడు కారు టెండర్ ఆయనే వాడ్డాడు.
కాలు విడిచిపెట్టిపోయినాడు.
మేము రైతుల భూమికి డబ్బులు కట్టించి ఇప్పుడు కారు చూద్దాం, మేము ధీమాగా మేము
పోయిన 5 ఏళ్ళు
గత ఐదేళ్ళు ప్రభుత్వం రైతులకు కూడా డబ్బు కట్టిలే, ఏమి లే, మేము ఊరికే తడిపి మట్టి పోయి మన్ను తోలుకొని రోడ్లకు వేసుకున్నారు, ఆ మట్టిని అమ్ముకున్నారు.
కాలు చూడండి, అమ్ముకున్నాడు.
అలాంటి వాడికి కొంచెం ప్రజాసేవ చేస్తారు ఎట్లంటాడు?
ఆయన ప్రజాసేవ కాదు సార్, ఆయన కార్పొరేట్ అంతే.
ప్రజాసేవ కావచ్చు, సేవ ఆయన సేవ చేసుకోవడానికి వస్తున్నాడు, ఆయన కాపాడుకోవడానికి వస్తున్నాడు, ఆయన ఆస్తులు కాపాడుకోవడానికి వస్తున్నాడు, అంతేగాని ప్రజాసేవ చేసేది కాదు. రంగయ్య సార్ అట్లా కాదు, ప్రజలు గుర్తించి ఆయన ప్రజలవాడు, పేదవాడు కాబట్టి పెత్తందారికి పేదలకి ఈ యుద్ధం జరుగుతుంది. ఈ పేదలే జెండా ఎగిరేస్తాము ఖచ్చితంగా.
ఇప్పుడు గతం వారం క్రితమే ఇక్కడ దళితులు కూడా చాలా మంది సురేంద్ర బాబు ఆధ్వర్యంలో పార్టీలో చేరినారని విన్నాము.
అది భ్రమ ఉంది కొంతమంది.
ఇక్కడ చూస్తూ ఉంటే అదే ఇక్కడ చూస్తున్నాము ఈరోజు
ఈరోజు చూడండి, దళితులు ఎంతమంది ఎట్లా చేస్తారు, ఏమంది చేస్తారు? దళితులకి ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ఇస్తామంటుంటే వీళ్ళంతా పెత్తందారులంతా వాళ్ళకి ఎస్సీలకి డబ్బులు, బీసీలకి డబ్బులు, ఆటో వాళ్ళకి డబ్బులు అని ఈ విధంగా క్వశ్చన్ మరి ఈరోజు ఎట్లా వచ్చారు వాళ్ళంతా?
వాళ్ళు ycp వాళ్ళు పట్టుకోపోయి tdp లో ఊరికే చేరారని చూపిస్తున్నారు తప్ప
ఆ సంక్షేమ పథకాలు చూసే కదా, ఈరోజు అభివృద్ధిని చూసే కదా
వీళ్ళంతా ఇప్పుడు స్వచ్ఛందంగా వచ్చినారంట.
నిజమైన tdp వాళ్ళు కాదు.
స్వచ్ఛందంగా వచ్చారు వీళ్ళంతా.
స్వచ్ఛందంగా వచ్చారు, స్వచ్ఛందంగా సార్. డబ్బు సురేంద్ర బాబుకు డబ్బు ఉంది డబ్బు ఉంది అంటున్నారు కదా సార్.
ఆయన డబ్బుంది డబ్బుతో వచ్చి చేసేవాడు కదా,
అప్పుడు 2019లో జేసీ దివాకర్ రెడ్డి గారికి వాళ్ళకి డబ్బు లేదు సార్, వాళ్ళకి దిండికి డబ్బు ఉంది కదా సార్.
డబ్బు లేదా
జిల్లా లెవెల్లో మేధావులు కదా సార్ వాళ్ళు. మరి వాళ్ళతో పోలిస్తే వాళ్ళతో పోయిన మంచి లక్ష పైన మెజారిటీతో గెలిచినారు కదా సార్ రంగయ్య సార్ ఎంపీగా.
జిల్లాకి సాధించేవాళ్ళు.
మరి ఇప్పుడు కూడా రంగయ్య గెలుస్తాడు సార్, మన కళ్యాణదుర్గం కాన్స్టిట్యూన్సీలో కష్టంగా గెలుస్తాడు.
ఇప్పుడు రంగయ్య సార్ ఖచ్చితంగా గెలుస్తాడు,
రంగయ్య జెండా ఎగిరేస్తాం సార్ మేము, ycp జెండా.
100కి 100 పాళ్ళు గెలుస్తాడు. ఆల్రెడీ గెలిచినట్లే మాకు నమ్మకం ఉంది. ఈ ప్రజాదరణ చూసి మాకు ఈరోజే గెలిచినట్టు ఉంది ఆనందము.
మాకేమో గెలిచినట్టే నమ్మకం సార్.
ఇప్పుడు ఇంకో అభిప్రాయం ఏమంటే, మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడు ప్రతిరోజు మేము వింటుండేది ప్రతిరోజు కూడా ప్రతి 5 మండలాలు ఉంటే కళ్యాణదుర్గం కాన్స్టిట్యూన్సీలో 5 మండలాలకి ఒక 5 వెహికల్స్ ఏది ఏమంటారు వెహికల్స్, అది ప్రచార
ప్రచారం.
ప్రచార.
రథాలు, ఒక 3 వెహికల్స్ కార్లు ప్రతి మండలానికి ఒక బ్యాచ్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళు ప్రతి మండలం 5 మండలాలు కవర్ చేస్తున్నారు. వాళ్ళైతే బాగా కష్టపడుతున్నారు. వీళ్ళైతే ఏదో కేవలం ఒక మండలమే ఒక రోజు ఇచ్చేసుకుంటున్నారు.
ఎస్, వాళ్ళు
కాబట్టి ప్రచారంలోనూ అటు ప్రజల ఆదరణలోనూ వాళ్ళు ముందంజలో ఉన్నారు అని విన్నాము. అది ఎంతవరకు సమంజసం? నిజం?
అవన్నీ ఆర్భాటాలకే సరిపోతాయి కానీ ప్రజల్లో గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నది వాళ్ళకి తెలియదు.
అది వాళ్ళ కొత్త,
మా సార్ చాలా గ్రౌండ్ లెవెల్లో చేస్తున్నాడు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి గ్రామానికి మీద కూడా బ్రహ్మరథం పెడుతున్నారు.
అందులో ఆయన కొత్త పరిచయాలు
ఆయన కొత్త ఏమి తెలియదు, ఇంకొక 5 బ్రహ్మరథాలు పెట్టుకున్నా కూడా ఆయన ప్రజల్లో ఏది లేదు స్పందన.
పరిచయాలకే సరిపోతుంది.
ఖర్చులు చేసుకోవాల్సిందే కానీ వచ్చేదేం లేదు. ఎక్కడైతే రంగేశ్వర గ్రౌండ్ లెవెల్లో బ్రహ్మాండంగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అవన్నీ భ్రమ. వాళ్ళు 5 బ్రహ్మరథాలు ఎన్ని ప్రచారథాలు 5 కాదు, ఇంకా 5 పెట్టుకున్నా కూడా జీరోనే. ఎప్పుడు ఇది జనాభా ఉందే వాళ్ళ పార్టీ ఆఫీస్ కన్నా ఎక్కడా లేదు, ఎక్కడ పోయినా లేదు, ఏమీ లేదు. ఊరికే చెప్పుకుంటున్నారు ఆర్భాటాలు తప్ప ఏమీ లేదు.
Okay sir, నేను JBN channel.
నమస్తే సార్. Okay sir, thank you sir.
ఇక్కడ కళ్యాణదుర్గంలో ఇప్పుడు అమిలినేని సురేంద్రబాబు వచ్చారు కదా కొత్తగా.
Yes sir.
అతను
విషయం ఏంటంటే ఆయనకి నోటు అనే విషయం ఒక్కటే తప్ప తెలుసు, ఓటు అనేది తెలియదు. అటువంటి వ్యక్తికి ఈరోజు ప్రజలు సిద్ధంగా లేరు, ఎమ్మెల్యే చేయడానికి సిద్ధంగా లేరు. దానివల్ల మేము చేసుకేయండే పుణ్యము, మేము చేసుకేయండే బలము ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని మా వాళ్ళందరూ నమ్మి మా కార్యకర్తలు అయితే మా ఓటర్స్ అయితేనే ఖచ్చితంగా రంగయ్య సార్ని తప్ప ఏరో ఒక్కరు గెలిచే అవకాశం లేదు, గెలరు, గెలవలేరు కూడా. ఈ కళ్యాణ దుర్గానికి ఆయన చేయాల్సింది గత కరోనా టైంలోనే చేయడం వల్ల ఆ కరోనా టైం విషయంలోన ఆయన ఎంత చేసినాడంటే హాస్పిటల్కి శవాల్ని జేసీబీలతో లేపిస్తున్న కాలంలో ఆయన ఒక్కడే ఆదుకున్నాడు. ఈ ఇంత డబ్బు పెట్టిన వాళ్ళు ఎక్కడ పోయినారు ఆ రోజు? ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నా, ఎంత మందితో జతకట్టినా జగన్మోహన్ రెడ్డి సింగిల్గా ఆలోచన చేసినాడు. ఆయన ఒకవేళ కౌరవ సైన్యం ఇంతమంది ఉన్నా పాండవుల పక్షపాతిగా ఉన్నటువంటి మనము శ్రీకృష్ణ అవతారం ఎత్తినటువంటి జనము ఆయన్నే గెలిపిస్తారు తప్ప మరొకరిని కాదు. ఆయన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మా కళ్యాణంలో రంగయ్య సారే ఎమ్మెల్యే
గెలుస్తాడు.
ఇక్కడ ఇప్పుడు వాళ్ళు 3 పార్టీలు ఏకమైనాయి కదా,
ఎస్ సార్.
దానిపైన మీ అభిప్రాయం ఏమి?
సార్ 3 కాదు, ఇంకొక 2 అడిషన్ అయినా కూడా మాకు డోకా లేదు, మాకు మేము గెలుస్తాం, మేము ఖచ్చితంగా ఈడ విజయం సాధిస్తాం. ఎందుకంటే ఓటర్స్కి మాలో ఉన్నటువంటి ఏం చేస్తున్నాడు మా సార్ అనే వ్యక్తిత్వం గురించి అయితేనేమి, ఒక నాయకత్వ లక్షణాలు అయితేనేమి అన్నీ కలబోసుకొని మా రంగయ్య సార్లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మేము తప్ప ఎవరు గెలవరు సార్, మా రంగయ్య సారే గెలుస్తారు.
వాళ్ళు కూడా అదే ధీమాతోనే ఉన్నారు అవతలు కూడా.
వాళ్ళు ఆ ధీమాతో ఉన్నారు అనేటువంటి మీ విషయం కరెక్టే. కాకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ధీమా నోటు ధీమా, డబ్బు ధీమా, ఓటర్ ధీమా కాదు. ఓటర్స్ ఆల్రెడీగా ఓట్లని సపరేట్ చేసినారు, నోట్లని సపరేట్ చేసినారు. నోట్లు వచ్చేది ఎక్కడ పోవాలని పంపిస్తారు, ఓట్లు వచ్చేటివి ఎక్కడ వేయాలని వాళ్ళకి తెలుసు. అవగాహన అయితే పూర్తిగా ఉంది, డిసైడ్ అయినారు.
డిసైడ్ అయినారు.
మీరు చూడండి, జూన్ 4వ తేదీ కళ్యాణదుర్గం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఆ రోజే మీ ఆల్రెడీగా కొన్ని సర్వేస్ అన్నీ మాకు బాగానే చెప్తున్నారు.
ఎగ్జిట్ పోల్స్ వచ్చింటాయి.
ఎగ్జిట్ పోల్స్ అయితే వచ్చేసినాయి, నగ్న సత్యాలు బయటకు వచ్చినాయి. ఆ నగ్న సత్యాలనే మనం గమనిద్దాం. ఎప్పుడు ఎగ్జిట్ పోల్స్ అనేటువంటివి అబద్ధాలు కాలేదు. కానీ ఈసారి కూడా ఆ ఎగ్జిట్ పోల్స్ తగ్గట్టుగా మా అంచనాలు ఉంటాయి. దానికి తర్వాత ఇంకోటి ఏమి, మేము కళ్యాణదుర్గంలో ycp జెండా రంగయ్య సార్ ఆధ్వర్యంలో ఎగరేస్తాము.
సురేంద్ర బాబు కూడా అందుబాటులో ఎప్పుడూ ప్రజలకు ఉండలేరు, ఓడిపోయినా ఉండలేడు, గెలిచినా ఉండలేడు.
ఆయన ఒక కమర్షియల్గా ఆలోచన చేస్తాడు సార్.
ఆయన కమర్షియల్
ఓటు నోటు అనే దాని మీద ఉన్నాడు తప్ప ఇది ఆల్రెడీగా chandrababu కు ఉన్నటువంటి ఆలోచన ఇక్కడ కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో కూడా నడపాలని ఉన్నది.
అలాంటి వాళ్ళు వస్తే కార్పొరేట్ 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 ఎలక్షన్స్ అంటే ఎవరు డబ్బు ఉంటే వాళ్ళే మాత్రమే.
అది అవసరం లేదు. మేము ఆయన ఒక సింగిల్ అజెండా పెట్టుకున్నాడు. ఏం అజెండా పెట్టుకున్నాడు? 114 చెరువులు నీళ్ళు ఇస్తానన్నాడు. గతంలో ఏమైంది? నువ్వే కదా కాంట్రాక్టు, నువ్వే కదా కోర్టు పంపించింది. ఈ R&R package వాళ్ళకి ఇచ్చింటే రైతులకి ఏమవుతుండే? ఆ రోజు పంపించింది లేదా? వాళ్ళు కోర్టులో కేసు అనేది జరుగుతుందని మీరు అంటున్నారు. ఆ కేసు జరిగిండే దానికి నువ్వు ఏం చెప్తున్నావు? దానికి సంబంధించిన అంతమంది మైక్లో కేసు కోర్టులో ఉంది అన్నాడు. ఎవడండి మీరు చేసేది? 114 చెరువులు నీళ్ళు ఎప్పుడు ఇస్తారు?
ఆయన ప్రజల్లో ఎప్పుడైనా ఉన్నాడా? ఎప్పుడు లేదు. పోటీ చేసినాడు మాత్రమే ఉన్నాడు.
ఇంకా 114 చెరువు సింగిల్ అజెండాతో పోతే కాదు, జనాలు నమ్మాలి కదా.
అనా?
ఇప్పుడు ఉమా అన్న ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎట్లుంటుంది?
జనాలు సార్, జనాలు పార్టీ కింద జెండా పనిచేస్తారు తప్ప మాకు ఉమాకి ఎటువంటి పోటీలు ఉండవు.
దానిపైన మీ స్పందన ఏముంది?
మాకు ఆయన ఓటు బ్యాంక్ కాపాడుకునే ఉద్దేశంతో ఆయన పెడుతున్నాడేమో తప్ప పోటీలో మాకైతే ఆయన ఎటువంటి పరిస్థితుల్లో మాకి పోటీకి రాడు, రాలేడు. మమ్మల్ని ఓటు మా ఆయన చేయడం వల్ల మాకు ప్లస్ పాయింట్ అవుతుంది తప్ప ఆ విషయంలో వాళ్ళనే అడగాలి మీరు.